Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైనటువంటి దందా నడుస్తుంది అనిపిస్తుంది. అదేంటి అంటే మన ముఖ్యమంత్రి chandrababunayudu గారు సూపర్ 6లో ఒక పథకం ఇచ్చారు. అది ఎవరికి? మహిళలకు ఇచ్చారు. అంటే జెంట్స్కి ఇవ్వలేదనుకోండి, మహిళలకు ఇచ్చారు. అన్ని పథకాలు మహిళలకే ఎక్కువ ఉన్నాయనుకోండి, జెంట్స్ కంటే ఏముంది మనకు, జెంట్స్కి మీకు ఇచ్చారు కదా అని కూడా కొంతమంది మహిళలు కోప్పడవచ్చు. అలా రావాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే జెంట్స్కి మళ్ళీ లిక్కర్ పథకం ఇచ్చారు కదా మీకు అని అంటారు. అలా అని నేనేమనలేదు, ఇచ్చారు, జెంట్స్కి కూడా ఇచ్చారు. అయితే ఈ మహిళా శక్తి పథకం కింద మన మహిళలందరికీ కొంచెం ఆవేశం ఎక్కువ కదా. అదొకటి, మనకి బస్సు ఫ్రీగా ఉండేసి ఫ్రీగా వెళ్ళిపోయి గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళేసి మాకు ఈ కేవైసీ చేయండి, మాకు ఈ కేవైసీ చేయండి అని చెప్పేసి వాళ్ళ మీద పడుతున్నారు. పోయేసరికి వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. అదేంటి అంటే మనం కేవైసీ చేయమని చెప్దాం వీళ్ళకు అని చెప్పేసి ఒక దందా క్రియేట్ చేసిండ్రు. అదేంటి అని చెప్పి ఈ విషయం వాళ్ళకి చెప్పేటప్పటికి వాళ్ళు అయ్యో మనకు వచ్చేస్తున్నాయి సిలిండర్లు, అందుకని మనం ఈవీ కేవైసీ చేయాలని చెప్పేసి మీ సేవల చుట్టూ తిరుగుతున్నారు. ఆడికి పోతే వాడేం చేస్తున్నాడు, 150 రూపాయల నుంచి 200 తీసుకుంటున్నాడు. ఈ 200 తీసుకొని 3-4 రోజుల నుంచి ఇదే దందా నడుస్తూ ఉందనుకో, ఎంతమంది కొన్ని వందల మంది చేపిస్తూ ఉంటారు. రైట్, ఇప్పుడు 3-4 డేస్ నుంచి ఇది జరుగుతూ ఉంటే మన ఆస్థాన మీడియా ఉంది కదా, మరి మన ఆస్థాన మీడియా కానీ మరి చెప్పాలి కదా, లేదంటే ప్రభుత్వమైనా ఇది కాదు, మేమేమి ఆర్డర్స్ రిలీజ్ చేయలేదు, ఇది మేము ఇచ్చేటప్పుడు మేము ఏమేం కావాలో అన్నీ మీకు చెప్తామని చెప్పి దాన్ని కంట్రోల్ చేయాలి కదా. అట్లేం చేయట్లా, నడుస్తూ ఉంది. ఎందుకంటే మన వాళ్ళే కదా తీసుకుంటున్నది, అందుకని చెప్పి మన వాళ్ళ జరగని ఎన్ని రోజులు నడుస్తుంది అని చెప్పేసి ఈ విధమైన దందా కూడా క్రియేట్ అయిపోయింది. మరి ఇలాంటి దందాలన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పటి నుంచే మన ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ, సంబంధిత శాఖ అధికారులకు కానీ వారందరూ కలిసి ఒక ఇది మేము ఇంకా ఏం చేయలేదు, దానికి కావాల్సినవన్నీ మేము చెప్తామని చెప్పేసి ఒక రకమైనటువంటి జనాలకి విలేకరుల సమావేశం పెట్టడమో లేకపోతే ఒక ఆర్డర్ పాస్ చేయడమో, మీరు తొందరపడి పక్క పక్కన వెళ్ళేసి డబ్బులు పాడు చేసుకోవద్దు అని చెప్పి ఒక సలహా ఇస్తే బాగుంటుందేమో మరి. Thank you.